హాయ్ అండి, నమస్తే. నా పేరు బిల్లా కిరణ్ రాజ్ అండి. నేను సుచిత్ర కొంపల్లి నుంచి వచ్చాము, హైదరాబాద్ నుంచి. వీకెండ్ ట్రిప్ అని చెప్పి ప్లాన్ చేసుకున్నాం. యాక్చువల్లీ మా యానివర్సరీ రోజు, అట్లాంటి పిల్లలతోటి సరదాగా ఇట్లా వచ్చాం. చాలా బ్యూటిఫుల్ అయిన ప్లేస్ అండి ఇది. ఏంటంటే లైఫ్లో ఒక్కసారైనా ఇటువంటి ప్లేస్కి వచ్చి విజిట్ చేసి వీకెండ్ మంచి పిల్లలతో హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. అట్లనే ఎవ్రీథింగ్ ఇక్కడ అంతా కామన్ నార్మల్ రేట్సే. పైన కూడా హిల్ వ్యూ, టాప్ వ్యూలో ఉన్నాం ఇప్పుడు మనం చూసేది. చాలా కార్లో కూడా చాలా స్మూత్గా వచ్చేసాం.
ఈ ఏరియా Karnataka లో,
ఈ ఏరియా Karnataka లో Chikmagalur అనే
Chikmagalur నుంచి ఒక 46 కిలోమీటర్స్, 35.
37 kilometres.
37, Chikmagalur నుంచి 37 కిలోమీటర్స్ ఉంటుందండి.
బాబు కూడా ఏదో ఏరియా,
Baba Budangiri.
బాబు
Baba Budangiri అని చెప్పి ఇక్కడ water falls, yeah place,
సరి water falls
Pollution లేని hill station.
పొల్యూషన్ లేని ప్రదేశం.
Okay.
Nice experience అండి. ప్లేస్ పురాణ అమృతం ఛానల్ని మేము చూస్తూనే ఉంటాము.
మాది పురాణ అమృతం ఛానల్,
మేము సబ్స్క్రైబర్స్, అట్లనే సార్ కూడా ఇక్కడ వచ్చారు కాబట్టి మేము ఇక్కడ అంతా కలిసడం జరిగింది. And please like, subscribe, share.
చెప్పండి.
ఏదో ఫ్యామిలీ అండి, వెడ్డింగ్ యానివర్సరీ ప్రోగ్రాంలో వచ్చాము ఇక్కడికి. Enjoyed a lot and please subscribe, like and share అండి. Thank you,
Like, share and subscribe.
Thank you.
thank you అండి.
వీరిది రాయచూరు అటండి. మన సబ్స్క్రైబర్స్ అనుకోకుండా ఇక్కడ కలిశారు. రాయచూరు రమ్మని నన్ను ఆహ్వానించారు. వీలైతే రాయచూరు కూడా వెళ్దాం. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. నేను ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటిది ఈ ఏరియా అంతా చిక్కమంగళూరులోని సైట్ సీయింగు. చిక్కమంగళూరుకి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బాబు భూదాన్ గిరి అనేటువంటి ప్రాంతానికి వచ్చానండి. వెళ్ళేటువంటి రూటు చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడికి రావడానికి బైక్ మీద రావచ్చు, బస్సులో రావచ్చు. ఆ వచ్చేటువంటి రూటు వీడియో ఇంతకుముందు మన పురాణామృతం ఛానల్లో పెట్టడం జరిగింది. ఒకవేళ మీరు మిస్ అయితే ఆ రూట్ వీడియో కూడా చూడండి. రోడ్డు కదా ఏం చూస్తాం అనుకోవద్దు, చాలా అద్భుతంగా ఉందండి. వచ్చేటువంటి దారి చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ కోతులు ఎక్కువగా ఉన్నాయండి. ఎక్కడ కెమెరా లాక్కెళ్ళిపోద్దాం అని చెప్పేసి భయం భయంగా తీయడం జరిగింది.
ఇది చూడండి, బాబు భూదాన్ ఏరియా. ఇక్కడ ఒక దర్గా ఉంటుందండి. ఆ దర్గాకి భక్తులందరూ ముందు రోజు వచ్చి అక్కడ ఒక నిద్ర చేసి ఇక్కడ తెల్లవారి ఉదయం ఇక్కడికి వచ్చి ఈ ఆకాశగంగ నుండి ఆకాశం నుండి పడుతున్నటువంటి గంగలో స్నానం చేస్తారు. అంతటితో మనం పునీతులమైనట్టండి. ఆ తరువాత ఇక్కడ భగవంతుడికి నమస్కారం చేసుకొని ఇక్కడికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి దర్గాకి వెళ్ళి అక్కడ నమస్కారం చేసుకుంటారు. ఇలా చాలామంది మొక్కుకుని ప్రతి సంవత్సరం ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల సుమారు 500 కిలోమీటర్ల లోపల వాళ్ళందరూ చాలామంది ఇక్కడికి వస్తున్నారండి. ప్రకృతి అందాలు చాలా అద్భుతంగా ఉన్నాయి, మాటల్లో చెప్పలేము. ఇది కెమెరాలోనే ఇలా ఉందంటే కళ్ళతో చూస్తే ఎంతో ఆనందాన్ని మనకి ఇస్తుంది. చూడండి, ప్రకృతి సౌందర్యం ఎంత గొప్పగా ఉందో మాటల్లో వర్ణించలేకపోతున్నాను నేనైతే. ఇప్పుడు ఒక 100 మెట్లు సుమారుగా దిగి స్నానం చేసి మనం పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత వ్యూ పాయింట్స్ ఉన్నాయండి. ఇదిగోండి వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చాం. చాలా అద్భుతంగా ఉందండి ఇక్కడ. ఈ వ్యూ పాయింట్ చూడటానికి ఎంతో అందంగా ఉంది. చూడండి, దూరంగా ఒక కొండ కనపడుతుంది. ఆ కొండ మీద ఒక ఆలయం కనపడుతుంది. జూమ్ చేస్తున్నాను చూడండి, చాలా దూరంగా ఉందండి అది. ఆ ఆలయంలో ఉన్నటువంటి ఒక అమ్మవారు ఉన్నారట. దీపావళి ఒక్కరోజుని అక్కడ పూజ చేస్తారట. మిగతా రోజుల్లో ఎవ్వరూ కూడా వెళ్ళరట. కానీ బాబోయ్ ఎన్ని మెట్లు ఉన్నాయండి. ఆ మెట్లు ఎక్కి వెళ్ళాలంటే పొద్దున్న మొదలెడితే సాయంత్రానికి వెళ్ళి రావడం జరుగుతుందండి. అందుకనే కావున వాళ్ళు సంవత్సరానికి ఒకసారి పూజ చేస్తున్నారట. ఈ ప్రక్కన ఉన్నటువంటి పల్లెటూరు వాళ్ళు అందరూ కూడా ఆ దీపావళి రోజుని లక్షల సంఖ్యలో అక్కడికి వెళ్తారటండి. వెళ్ళి పూజ చేస్తారట. ఇది చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఏరియా అంతా ఎంతో అద్భుతంగా ఉంది. చాలామంది ఇక్కడికి వచ్చి సెల్ఫీలు తీసుకుంటున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు, ఇక్కడ యొక్క అందాలు ఆస్వాదిస్తున్నారు. మనం అందమైనటువంటి ప్రకృతి దృశ్యాలను చూడాలంటే ఇతర దేశాలకి వెళ్ళక్కర్లేదండి. మన దేశంలోనే ఎంతో అందమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి. చూడండి ఎంత అందంగా ఉందో.
కానీ చాలామంది ఇతర దేశాల్లో ఉన్నటువంటి అందాల మీద మోజుపడి ఇతర దేశాలకు వెళ్ళి చాలా డబ్బు ఖర్చు పెట్టుకుంటారు, చాలా అవస్థలు కూడా పడుతున్నారు. అంత అక్కర్లేదండి. ఇది Chikmagalur అనేటువంటి Karnataka లో ఉన్నటువంటి ప్రదేశానికి వచ్చినట్లయితే ఈ ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించవచ్చు. ఇక్కడ 4-5 రోజులు ఉండి వెళ్ళడానికి కూడా చాలా లాడ్జెస్ ఉన్నాయి, అందుబాటులో ఉంటాయి లాడ్జెస్ కూడా. నేను నైట్ స్టే చేయడం గురించి లాడ్జ్ కోసం 2 గంటలు శ్రమించి తిరిగానండి. ఎక్కడైనా రేట్ ఎక్కువ చెప్తున్నారు. ఇదిగోండి వీళ్ళు చూడండి, ఏమండి నన్ను ఫోటో తీయమని అడిగారు. ఫోటో కాదమ్మా, వీడియో తీసి పెడతానన్నాను. అందరూ చూడండి పద్ధతిగా ఎలా నుంచున్నారో, చెప్పినట్టు విని నుంచున్నారండి. అందుకని ఈ ఫోటో వీళ్ళు పెట్టడం జరిగింది. నేను 2 గంటలు తిరిగి లాడ్జ్ కోసం నా టైం చాలా వృధా అయిపోయింది. అలా కాకుండా మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి మన సబ్స్క్రైబర్స్కి, అంటే హైదరాబాద్ నుండి వచ్చే వాళ్ళకి కానీ విజయవాడ నుండి వచ్చే వాళ్ళకి కానీ ఇబ్బంది లేకుండా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ రూము ఎక్కడ దొరుకుతుందో ఆ రూమ్ యొక్క వివరాలన్నీ ఒక వీడియో చేసి పెట్టానండి. అందులో ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. మీరు ఆ వీడియో కనుక చూసినట్లయితే Chikmagalur రావచ్చు. ఇక్కడ చూడండి, మూల ఒక రాయి కనపడుతుంది. ఒక అమ్మాయి ఆ రాయి మీద కూర్చుని సెల్ఫీ తీసుకుంటుందండి. నాకైతే చాలా భయం వేసింది, ఎక్కడ పడిపోద్దాం అనుకున్నాను. దేవుడి దయ వల్ల పడిపోకుండా మళ్ళీ వెనక్కి వచ్చేసింది. కింద పెద్ద లోయ అండి, చాలా పెద్ద లోయ. ఒకవేళ ఇక్కడి నుంచి పొరపాటున కానీ పడితే ఎముకలు కూడా దొరకవండి, అంత పెద్ద లోయ ఉంది. కానీ మనం సెల్ఫీల గురించి, ఫోటోల గురించి అలా అంత సాహసం చేయకూడదండి. ఎవరైనా సరే, పిల్లలు కానీ పెద్దలు కానీ ఫోటో తీసుకోవాలి తప్ప ఫోటో గురించి ప్రాణాలు తీసుకోకూడదు. అంచేత ఇది చూడండి, ఈ ప్రకృతి సౌందర్యం చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారి ఈ లోయలోకి చూడండి. నా వెనక కనపడుతున్నటువంటి రాయి మీద కూడా నుంచుని ఫోటోలు తీసుకుంటున్నారండి. అది కూడా డేంజరే. చాలా పెద్ద లోయ ఉందండి నా వెనక.
ఇక్కడ ప్రకృతి సౌందర్యాలు చూస్తుంటే ఎలాంటి వారికైనా సరే ఆనందం ఉప్పొంగాల్సిందేనండి. మళ్ళీ మళ్ళీ రావాలి అనిపించేటువంటి ప్రదేశంలా ఉంది ఇది. మనకి దూరంగా టవర్ కనపడుతుంది చూడండి. ఆ టవర్ నుంచి మళ్ళీ జీపులో ఇక్కడికి వచ్చేసామండి. ఇక్కడ షూటింగ్ స్పాట్ అనేటువంటిది ఉంది. జెడ్ పాయింట్ అంటారు దాన్ని. జెడ్ పాయింట్, షూటింగ్ స్పాట్ రెండు ఒకచోటే ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇక్కడ చాలా సినిమాలు షూటింగ్స్ తీస్తారట. తెలుగు, తమిళ, హిందీ, మలయాళం అన్ని రకాల సినిమాలు ఇక్కడ షూటింగ్లు జరుగుతూ ఉంటాయి. ఎంతో అందమైనటువంటి ప్రదేశం కాబట్టి ఇక్కడ షూటింగ్స్ ఎక్కువ చేస్తారని చెప్తున్నారు. ఈరోజైతే ఏ షూటింగు లేదండి, ప్రశాంతంగానే ఉంది. ఇక్కడ టిఫిన్ కూడా దొరుకుతుందండి. 2-3 హోటల్స్ ఉన్నాయి. ఇదిగోండి, నేను ఈ వ్యాను జీపులో రావడానికి రాను పోను 100 రూపాయలు ఛార్జ్ చేశారు. జీపు ఎక్కినటువంటి తోటి ప్రయాణికులు మమ్మల్ని కూడా ఒక ఫోటో తీ అని అడుగుతుంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఫోటో ఎందుకు, వీడియో తీసి పెడతాను చూడండి అని వీడియో తీసి పెట్టడం జరిగింది. చూడండి ప్రకృతి సౌందర్యం ఎంత బాగుందో. చూడండి ఎంత పెద్ద లోయ ఉందో. ఇదేనండి జెడ్ పాయింట్ అంటారు. ఈ జెడ్ పాయింట్ నుండి తీసినటువంటి వీడియో ఇది.
జీవితంలో ఒక్కసారైనా సరే ఇలాంటి ప్లేసెస్ విజిట్ చేయాలండి. మనం ఎప్పుడు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి తిరుగుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఆహారపు అలవాట్లు, పద్ధతులు, అక్కడ ఉన్నటువంటి వాతావరణం ఇవన్నీ కూడా మనకి తెలుస్తూ ఉంటాయి. మనం కూడా చాలా ఆరోగ్యంగా ఉండడానికి అవి ఎంతో సహకరిస్తాయండి. ఇదేనండి షూటింగ్ స్పాట్. ఇక్కడే చాలా సినిమాలు తీశారట. దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి.
అదిగోండి, మనకి దూరంగా కనపడేదే దర్గా అండి. ఇక్కడ దత్తపీఠము అని వ్రాసి ఉంటుంది. నేను దత్తపీఠం అంటే మైసూరులో ఉన్నటువంటి గణపతి సచ్చిదానంద స్వామి దత్తపీఠం అనుకున్నాను. కాదండి, ఇది దర్గా. దాదాపీఠం అని పిలిచేవారట పూర్వం. ఆ దాదాపీఠం వల్ల దత్తపీఠంగా రూపాంతరం చెందిందని ఒక మహనీయుడు చెప్పాడు. ఏది ఏమైనా కానీ ఇక్కడ అందమైనటువంటి ప్రదేశాలు మిస్ అవ్వకుండా మన సబ్స్క్రైబర్స్ అందరూ ఒక్కసారన్నా విజిట్ చేయాలని, అలాంటి శక్తి, అలాంటి అవకాశం ఆ భగవంతుడు మన సబ్స్క్రైబర్స్ అందరికీ కలగజేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ అందమైనటువంటి ప్రదేశాలు చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ వీడియోని మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి, వాళ్ళు కూడా చూసి ఆనందిస్తారు. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు షేర్ చేయటం వల్ల వాళ్ళని కూడా ఆనందపెట్టినటువంటి వాళ్ళు అవుతారు. ఈ సీనరీస్ చూచినప్పుడు నాకెంతో ఆనందం కలిగింది. ఈ ఆనందాన్ని 10 మందికి పంచితే బాగుంటుందనే ఉద్దేశంతో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడే Babu Budan Giri దగ్గరే ఉండి వీడియోలన్నీ తీసి అప్లోడ్ చేయటం జరిగింది. ఈ మొక్క చూడండి, ఏదో వింతగా ఉంది, మన సైడు కనిపించదు. ఒకవేళ ఇది ఏదన్నా ఆయుర్వేద ఔషధం అనుకుంటున్నాను, కానీ ఏదేమైనా మనకు తెలియదు కాబట్టి చూచి ఆనందించడమే, దాన్ని ఉపయోగించకూడదు. తెలియనటువంటి మొక్కలు కానీ తెలియనటువంటి పండ్లు కానీ మనకి తటస్థపడినప్పుడు వాటిని ముట్టుకోకూడదు, కోయకూడదు, తినకూడదు. ఎందుచేతనంటే అడవుల్లో కొన్ని విషపు మొక్కలు కూడా ఉంటాయండి. అవి ముట్టుకున్న, తిన్న, తాకిన ప్రమాదం కలిగించేటువంటివి ఉంటాయి. కాబట్టి తెలియని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోనండి, ఇదే దర్గా. చాలామంది భక్తులు ఒకరోజు ముందుగా వచ్చి ఇక్కడ ఆ బాబాకి నమస్కరించుకొని ఇక్కడే ఉండి వంట చేసుకొని తిని తెల్లారి వెళుతూ ఉన్నారండి. అలా చాలామంది కనబడ్డారు. బాబా వారి మహిమ అంత గొప్పదండి. ఎంత దూరంలో ఉన్నా సరే ఈ బాబా ఒకసారి వచ్చినటువంటి వాళ్ళని మళ్ళీ రప్పించుకుంటాడట. అంత మహిమ కలిగినటువంటి క్షేత్రం అండి ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి.
నేను తిరిగినటువంటి ప్రదేశాలు, నేను పెట్టినటువంటి వీడియోలలో మీరు వెళ్ళినప్పుడు ఏదైనా సమాచారం కావాలంటే ఫోన్ చేయండి, తప్పనిసరిగా మీకు సమాచారం అందిస్తాను. మీరు ఫోన్ చేసిన టైంకి నేను ట్రాఫిక్లో లేకపోతే తప్పనిసరిగా మీకు కావలసినటువంటి సలహా ఇస్తాను. ట్రాఫిక్లో ఉంటే ఫోన్ తీయలేను కదా, అందుకని చెప్తున్నాను. ఒకవేళ ఫోను తీయకపోతే మరి ఒక అరగంట ఆగి మళ్ళీ చేయండి. మీరు ఎలాంటి సమాచారం కావాలన్నా మీకు నాకు తెలిసినంత వరకు అందించడానికి నేను చెప్తాను. ఇంతవరకు నేను వైజాగ్లో ఉన్నటువంటి వైజాగ్లో ఉన్నటువంటి ప్రదేశాలన్నీ చూపించడం జరిగింది. ఇవి చూడండి, ఈ రాళ్ళు చాలా వింతగా ఉండి తీయటం జరిగింది. ఇవి అగ్నిపర్వతం ఉన్న చోట ఈ లావాలాగా ఉంటాయండి. ఈ రాళ్ళు చూడండి, నల్లగా మాడిపోయి ఉన్నాయి. చూడటానికి అగ్నిపర్వతం దగ్గర ఉన్నటువంటి రాళ్ళులాగా అనిపించి ఈ వీడియో తీయడం జరిగింది. ఒకవేళ పూర్వకాలం కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇక్కడ ఏదన్నా అగ్నిపర్వతం బద్దలయ్యిందేమో తెలియదు. ఇవన్నీ అలాగే ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రశాంతంగా ఉండి మొక్కలు కూడా మొలుస్తున్నాయి కదండి, ఇప్పుడు బాగానే ఉంది. అది కొన్ని లక్షల సంవత్సరాల క్రితం జరిగి ఉండవచ్చు అని నేను భావిస్తున్నాను. ఇదిగోండి వీళ్ళు చూడండి, చాలా మంచివాళ్ళు. ఈ ప్రక్కన ఎక్కడో సోలూరు ఏదో చెప్పారు. వీళ్ళు మన వీడియోలు చూస్తూ ఉంటారంట. వాళ్ళు నన్ను పిలిచారు, ఏమండి మీరు యూట్యూబరా అని అడిగారు. అవునన్నాను. మీ వీడియోలు మేము చూస్తుంటామన్నారు. వాళ్ళు హిందీలో మాట్లాడుతున్నారు. హిందీలో మాట్లాడినా కానీ మన వీడియోలు చక్కగా చూస్తున్నారంట. ప్రతిరోజు మీ వీడియోలు ఫాలో అవుతున్నామండి, రండి అన్నారు. వీరు నిన్నొచ్చారంట. నిన్నొచ్చి ఇక్కడే భోజనాలు చేసి వంట చేసుకుని ఇప్పుడు భోజనాలు ముగిసిన తర్వాత వెళ్ళిపోవాలని అనుకుంటున్న సమయంలో నన్ను పిలిచారు. నన్ను భోజనం చేయమని బలవంతం చేశారు. సరే అని వాళ్ళు ప్రేమతో పెట్టింది భగవంతుడు ఇచ్చిందే కాబట్టి నేను వాళ్ళు ఇచ్చినటువంటి భోజనం చేశాను. చాలా బాగా వండారండి. టమాటా కూర వండారు. అన్నం శుభ్రంగా తిన్నాను. మంచి ఆకలి టైంలో వాళ్ళు నాకు కనపడటం, నాకు వాళ్ళు అన్నం పెట్టడం, నిజంగా ఆ భగవంతుడే నాకు అన్నం పెట్టాడు అనిపించింది. వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నాకు టాటా చెప్తున్నారు. వాళ్ళు ఇంకా వెళ్ళిపోతున్నారండి. వాళ్ళందరూ భోజనాలు చేసేసారు, వెళ్ళిపోతున్నారు ఇక. Bye bye. ఇలా ఎంతోమంది సబ్స్క్రైబర్సు మనకి కనపడి ఏమండి మీరు యూట్యూబర్ కదా అని మనల్ని పలకరిస్తున్నారు. మన యూట్యూబ్ ఛానల్ చాలామంది చూస్తున్నారు. ఇంకా ఇక్కడ కొంతమంది పరిచయం అయ్యారండి. వాళ్ళు కూడా మన యూట్యూబ్ ఛానల్ రెగ్యులర్గా చూస్తుంటారట.
ఇదిగోండి, ఇక్కడ బాబు భూదాన్ దర్గా దగ్గర ఇక్కడ రూములు కట్టారు. రూములు రెంట్కి ఇస్తారట. నైట్ స్టే చేయడానికి ఇక్కడ రెంట్కి దొరుకుతాయి. సుమారు 700 రూపాయలు రెంట్ అని వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ పాత్రలు కానీ గ్యాస్ స్టవ్లు కానీ అన్నీ కూడా రెంట్కి దొరుకుతాయండి. మనం ఖాళీగా వెళ్ళి డబ్బులుంటే చాలు, వెళ్ళి ఇక్కడ వంట చేసుకొని ఒకరోజు 2 రోజులు గడిపి రావచ్చు. ఇదిగోండి ఆఫీస్ రూము. ఈ రూమ్ తీసుకొని ఒకరోజు ఇక్కడ ప్రశాంతంగా గడిపి రావచ్చండి. ఇదిగోండి గ్యాసు, పాత్రలు, వంట చేసుకోవడానికి అన్నీ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ అద్దెకిస్తారు. ఇలాంటి అద్భుతమైనటువంటి ప్లేస్ని మనం జీవితంలో ఒకసారైనా చూడాలనిపిస్తుంది కదా మీకు కూడా. మా పురాణామృతం ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, వారికి కూడా ఎంతో సమాచారం అందుతుంది. మా పురాణ అమృతం ఛానల్ని ప్రతిరోజు ఫాలో అవుతుండండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. చూచి మీ అభిప్రాయాలను మాకు తెలియజేయండి. మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నేను వెళ్ళినటువంటి ప్రదేశాలు వైజాగ్లో ఉన్నటువంటి దేవాలయాలు అన్ని విజిటింగ్ ప్లేసెస్ చూడటం జరిగింది. అలాగే ఒక నెల క్రితం సంభాజీనగర్ వెళ్ళాను. అక్కడ ఉన్నటువంటి విజిటింగ్ ప్లేసెస్ అన్నీ కూడా వీడియోలు తీసి మన ఛానల్లో పెట్టడం జరిగింది. అవి చాలా బాగా నచ్చాయట ఇక్కడ వాళ్ళకి. అవి కూడా మీరు చూడకపోతే ఒకసారి చూడండి. ఇప్పుడు Chikmagalur చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ అందాలన్నీ తీస్తున్నాను. బేలూరు, హెలిబేడు ఇంతకుముందు చిత్రాలు వీడియో పెట్టడం జరిగింది. మిస్ అయితే అవి కూడా చూడండి, చాలా బాగుంటాయి. Thank you very much. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది, ఆనందించండి. ఈ వీడియోని మీ బంధువులకి షేర్ చేయండి. Thank you very much. Bye bye. మరొక మంచి వీడియోతో రేపు కలుద్దాం.